ఓం శ్రీ వెంకట పూర్ణానంద లక్షానందనాథాయ నమః. సహజంగా పురుషులకి స్వర్గం ఎక్కడుంటుందో తెలుసా? చాణక్య నీతి సూత్రాల్లో ఒక మాట చెప్పబడింది. యస్య పుత్రో వశీభూతో భార్యా ఛందానుగామిని విభవే యశ్చ సంతుష్ట తస్య స్వర్గ ఇహైవహి. అంటే ఎవరికైతే తన సంతానం తనకు విధేయులుగా ఉంటారో, అదేవిధంగా భార్య చందానుగామిని, భార్య తన యొక్క మనోవృత్తానుసారిని అయి ఉంటుందో వారికి కొత్తగా వేరే స్వర్గం ఏదో అక్కర్లేదట. వారికి వారి ఇల్లే స్వర్గం, వారు ఎక్కడైతే ఉంటారో అదే స్వర్గం. అలా కాకుండా దానికి వ్యతిరేక్తంగా ఉందనుకోండి, అంటే తన సంతానమే తనకు విధేయులుగా లేకపోవడం, చెప్పిన మాట వినకపోవడం, వ్యతిరేకిస్తూ ఉండడం, ఇబ్బందులు పెడుతూ ఉండడం చేస్తూ ఉన్నారనుకోండి, భార్య తన మనసుకు వ్యతిరేక్తంగా ప్రవర్తిస్తూ ఉందనుకోండి, తను ఏది చెప్తే దానికి కాదు అనే సమాధానం చెప్తూనే ఉందనుకోండి, ప్రతి చోట తనను బయట అవమానిస్తూ ఉందనుకోండి, అతనికి కొత్తగా ఎక్కడో వెళ్ళి నరకమనేటటువంటి కూపంలో పడి శిక్షలు అనుభవించాల్సిన అవసరం లేదు. భూలోకమే అతనికి నరకమవుతుంది. అదే భార్యాపుత్రులు తనకు సహకరిస్తూ, తను పడుతున్నటువంటి కష్టాన్ని గుర్తిస్తూ, తన కష్టంలో భాగస్థలై ముందరికి వెళ్ళారనుకోండి, ఆ కుటుంబమే స్వర్గమవుతుంది. శ్రీమాత్రే నమః.